నేను ఆదోని నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను అధ్యక్ష. మాకు ఒక పట్టణం 43 గ్రామాల ఉన్నటువంటి మండలం అందుబాటులో ఉంది. దీంట్లో మీరు ఆశ్చర్యపోతారు అధ్యక్ష, మాకు వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, కొన్ని గ్రామాల్లో అయితే నెలకు ఒకసారి మంచినీళ్ళు వస్తాయి అధ్యక్ష. మీరు అనుకుండొచ్చు నీళ్లు వర్షం పడట్లేదు కాబట్టి నీళ్లు రావట్లేదేమో అనుకోవచ్చు. అటువంటి పరిస్థితి కూడా కాదు అధ్యక్ష. ఎందుకంటే పక్కనే తుంగభద్ర దిగువ కాలువ పక్కనే నీళ్లు విపరీతంగా పోతూ ఉంటాయి అధ్యక్ష. అయినా కూడా దాని నీళ్లను తోడుకొని దాన్ని శుద్ధి చేసి ప్రజలకు అందివ్వడంలో గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అధ్యక్ష. మాకు ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్, గ్రామీణ మంచినీటి పథకం పూర్తిగా 30 సంవత్సరాల కింద తయారై ఉండడం వల్ల పైపులు పగిలిపోవడం, నిరంతరం అతిసార రావడం లాంటి పెద్ద సమస్యలు కూడా ఉన్నాయి అధ్యక్ష. మాకు తోడుకోవడానికి అవసరమైన బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ లేదా మిగతా చెరువులు పూర్తిగా వాల్స్ పాడైపోవడం వల్ల ఇబ్బంది పడతా ఉన్నాం అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, ఈ జలజీవన్ మిషన్ కింద 50% కేంద్ర ప్రభుత్వం ఇచ్చే జలజీవన్ మిషన్ కింద ఇంతకుముందు డబ్బులు శాంక్షన్ అయినప్పటికీ కూడా 5 సంవత్సరాల్లో ఎటువంటి పని జరగకుండా ఆగిపోయింది. అలాగే అమృత్ 2 పథకం, పట్టణంలో ఇవ్వాల్సినటువంటి అమృత్ 2 పథకం కూడా చాలా దారుణంగా ఉంది. దానికి 22 కోట్లు గత ప్రభుత్వంలోనే కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటా ఇవ్వకపోవడం వల్ల చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. దయచేసి, ఎందుకంటే చాలా అవమానంగా మాట్లాడినారు అధ్యక్ష. మా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మహిళలు పొరపాటున గత 5 సంవత్సరాలు ఎప్పుడన్నా రాజకీయ నాయకులు వచ్చినప్పుడు అడిగితే వాళ్ళు అంటే మంచినీళ్ళు అడిగినందుకు కేసులు పెట్టినట్టు ఘనత ఆదోని నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. ఎందుకంటే నీళ్లు లేకుండా పోతే నీళ్లు ఇవ్వలేకపోవడం అన్నది ఒక సమస్య. నీళ్లు ఉండి కూడా సరైన పంపిణీ వ్యవస్థ లేకపోవడం వల్ల, ఇంటింటి కుళాయి లేకపోవడం వల్ల నీళ్లు ఇవ్వలేని దుస్థితిలో ఆదోని నియోజకవర్గ ప్రజలు ఉన్నారు అధ్యక్ష. దీన్ని వెంటనే సరిచేయాల్సిన అవసరం ఉంది. దాన్ని అంటే నీళ్లను నింపుకునే ట్యాంకులను సరిచేయడానికి కూడా లేని దుస్థితి ఈరోజు ఆదోనిలో ఉంది. ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు రిపేర్ చేస్తూ ఇంటింటి కుళాయి ఇచ్చి ఆదోని ప్రజలకు రోజు నీళ్లు